వెళ్ళడం అయ్యింది. చాలా బాధాకరంగా ఉన్నారు. నిజంగా నువ్వు వెళ్ళుంటే ఈవేళ తాళ్ళేసి కట్టే పరిస్థితి. జగన్ అన్న కాలనీ కాదు, కాలనీలు అన్నీ కూడా చేపల చెరువులు అయ్యాయని చెప్పి
విజయవాడలాగే మ్యాన్యులేట్ బెడ్ అని చెప్పేసి అంటున్నాడు.
విజయవాడ మ్యానిపులేట్ పచ్చకావరోళ్ళకి ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని ఒక ప్రోగ్రాం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎలాగంటే ఒక నెలలో ఎక్కియాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి. ఆ స్వామి ఆవిడ ఒక దీవి పెట్టుకున్నాడు కదా అమెరికాలో, అలా పెట్టేయాలని అక్కడ బోట్లు ప్లాన్ చేసి విజయవాడను కొడితే ఓ 1,00,000 మంది పోతారు.
చేస్తాను.
సమయానికి ప్రభుత్వం చంద్రబాబు 24 గంటలు నిద్రవాడు కదా, 5 కోట్ల మంది ఎలా ఉన్నారు, తిన్నారా, పడుకున్నారా, ఎలాగున్నారు, వరదలు వస్తున్నాయా, రాత్రంతా చూసుకోవడా పగలంతా కాశాడు కాబట్టి సరిపోయింది. అలాగే ఏలేరు దగ్గర బోట్లెట్టి గుద్దడానికి లేదు కదా, కింద నుంచి గుద్దాలంటే ఇంత ఎత్తు హైట్ ఉంది ఏలేరు గేట్లు, వెనక నుంచి రావాలంటే 2 కిలోమీటర్లు రావాలి, బొక్కలు వేస్తారు. అంచేత క్రియేటెడ్ ప్రోగ్రామ్ చేయాలని ఆలోచన చేసిన వ్యక్తివి నువ్వు. పచ్చగా ఉన్నవాడికి ఊరంతా పచ్చగా కనపడుతుంది. నువ్వు చేసిన పనికిమాలిన పనులకి నాతో సహా మేము కూడా వెళ్ళాం విజయవాడ, అందరం కూడా ప్రజలను ఆదుకున్నాం, రాత్రి పగలు కష్టపడ్డాం. చంద్రబాబు నాయుడు గారి నిరంతరం రాత్రి పగలు నిద్ర లేకుండా మా అధికారులు, సెక్రటరీస్, హెచ్ఓడీస్ అందరూ కూడా కష్టపడ్డారు. ఈవేళ మా పిఠాపురం మా జిల్లా కలెక్టర్, అదేవిధంగా మాకు ఇక్కడున్న రెవెన్యూ సిబ్బంది, రకరకాల డిపార్ట్మెంట్ సిబ్బంది, డిస్ట్రిక్ట్ సీనియర్ ఆఫీసర్లు ఈ రోజు వరకు ఇంటికి భోజనానికి వెళ్తే ఒట్టు. ఆ విధంగా మేము ఇక్కడ పిఠాపురాన్ని సర్వీస్ చేసాం. అలాగే Telugu Desam party cadre, Janasena cadre, BJP cadre ప్రతి ఒక్కరు కూడా ప్రజలను ఆదుకోవడంలో పనిచేశారు. ఇది పార్టీ అంటే, పార్టీ క్రమశిక్షణ అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తప్పుడుగా మాట్లాడదు, ఉన్న వాస్తవాలు మాట్లాడు. నేను అన్నీ మాట్లాడిన దాంట్లో వాస్తవాలు దమ్ముంటే చర్చకు రండి.
పునరావాసాలు కల్పించడంలో విఫలమయ్యారు. పునరావాసాలు కల్పించడంలోనే వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమయ్యారు అంటున్నారు నియోజకవర్గం ఏలేరు.
అలా కాదండి, రెన్యువేషన్ తర్వాత ఈ ప్రొక్యూర్మెంట్, ఈ క్రాప్ నమోదు లేదన్నాడు. తెలివైనవాడా తింగరోడా అర్థం. మా నియోజకవర్గం మేము నొక్కో, నీకు కంప్యూటర్ వచ్చు కదా, కంప్యూటర్ నొక్కో, పిఠాపురం నియోజకవర్గం ఈ క్రాప్ ఎంత ఉంది? 98% ఉంది. అది చంద్రబాబు. నీకులా కాదు, బియ్యం ధాన్యం కొనలేక ఈ క్రాప్ లేదు పో, ఆ క్రాప్ లేదు పో, ధాన్యం కొనలేదు. ఎన్నాళ్ళకి ఇచ్చావా ధాన్యం కొన్న డబ్బు నువ్వు? ఈ సంవత్సరం ధాన్యం అమ్మితే రెండో సంవత్సరం ఇచ్చావు ధాన్యం డబ్బు నువ్వు. ఈ సంవత్సరం ఉపాధి హామీ పనిలోకి వెళ్తే రెండో సంవత్సరం డబ్బు ఇచ్చావు. ఈ నెల ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతాలు ఇవ్వాలంటే 20వ తారీఖు నాడు ఇచ్చావు. పెన్షన్ ఒకటి ఇవ్వాలంటే 5వ తారీఖు నాడు ఇచ్చావు. చంద్రబాబు చూసి నేర్చుకో. 13 లక్షలు అప్పు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు భుజాల మీద మోస్తా 31 పెన్షన్ వస్తుంది. ఒకటి సెలవు అయితే ఉద్యోగస్తులకు ఒకటి సెలవు అయితే 31 నుంచి జీతాలు వస్తున్నాయి. అది చంద్రబాబు నాయుడు. అన్నీ మాట్లాడి అన్ని అబద్ధాలు. నువ్వు వచ్చిన ప్రయాణం కూడా ఎలా ఉందంటే ముద్దులే, జెండాలు వేసుకునేసి ట్రాక్టర్లా, కొబ్బరి నూనె వేసి తల మీద దువ్వడమా, ఏంటి ఇది? నువ్వు పరామర్శకు వచ్చావా, పెళ్ళిళ్ళకి వచ్చావా, ఇక్కడికి దేనికి వచ్చావు నువ్వు? ఇక్కడ ఒక వరద బాధితులు పరామర్శ మంచిదే వచ్చావు. మొన్న 1 కోటి రూపాయలు ఫండ్ ఇచ్చావు, అవి లెక్క పెడుతున్నాం, నేనే లెక్క పెడుతున్నా, మిషన్ ఎట్టి డొనేషన్ ఇచ్చావు. ఏం ఆదుకున్నావు నువ్వు? అసలు ఈ నియోజకవర్గానికి ఏం చేసావని వచ్చావు నువ్వు? నీ ఎంపీ 5 ఏళ్ళు కనపడలేదు, ఎలక్షన్ 2 నెలల ముందు వచ్చింది. నీ ఎమ్మెల్యే మొత్తం ఉన్నాయన్నీ మొత్తం తాడి చెట్టులోతు తవ్వుకు తినేశాడు. ఏముంది ఇక్కడ? ఏం చేశారు మాకు? ఇది కరెక్ట్ కాదు. పనిచేసే వ్యక్తిని చంద్రబాబు నాయుడు ఇంకా సపోర్ట్ చేయి, నీ యొక్క ఇమేజ్ పెరుగు. అంతేగాని పనిచేసే వ్యక్తిని విమర్శిస్తే ఇంకా నష్టపోతావు. నువ్వు ఎక్కడ ఒక అయ్యా 2 రోజులు ముఖ్యమంత్రి. నేనైనా చంద్రబాబు నాయుడు ఊరు వెళ్ళినప్పుడు ఏదైనా తాళం తీసుకుంటా నేను ఒక పూట కూర్చుని బయటికి వెళ్ళిపోతుంది. కానీ నీకు ముఖ్యమంత్రి ఎక్కియాలా, ముఖ్యమంత్రి ఎక్కియాలా, ముఖ్యమంత్రి ఎక్కియాలా, ప్రకాశం ముఖ్యమంత్రి ఎక్కించే, సురేష్ ముఖ్యమంత్రి ఎక్కించే, నందిని ముఖ్యమంత్రి ఎక్కించే, టెండర్లు వేసేసుకోవాలి, నేను రివర్స్ టెండర్లు వేసేసుకోవాలి. ఏమేస్తావు టెండర్లు వేయడానికి? నువ్వు ఎప్పుడు ఎక్కువ అయిపోయింది, నువ్వు ఇలాగే ఉంటావు. మేము ఇచ్చే సంక్షేమ పథకాలు చూస్తూ గోలాడుతుంటావు, మేము చేసి ఇరిగేషన్ ప్రాజెక్టులు చూస్తూ గోలాడుతుంటావు జగన్మోహన్ రెడ్డి, మేము చేసి పేదవాళ్ళ సహాయం చూస్తూ గోలాడుతుంటాం, మేము చేసి రాజధానిని చూస్తూ గోలాడుతుంటాం. చంద్రబాబు నాయుడు నిద్రపోవడం 24 గంటల 48 గంటల్లో చేసుకుని పనిచేస్తారు. చేత ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చింది తూతూ మంత్రం తప్పితే అసలు ఎక్కడైతే ఫ్లడ్ ఉందో భయపడ్డాడు వెళ్ళడానికి, గొల్లప్రోలు వెళ్ళడానికి భయపడ్డాడు, అతను ఇచ్చిన జగనన్న కాలనీకే వెళ్ళకపోయాడు. అది ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇవి వాస్తవాలు. ఈ వాస్తవాలు కాదని ఎవడన్నా చర్చకు వచ్చినా సరే దమ్ముంటే నేను రెడీ.
కానీ రిజర్వాయర్లో కావాలని అధికారులు చెప్పినా కానీ పెట్టడం జనాలు
ఇన్ఫ్లో అసెస్మెంట్ అల్లూరి సీతారామరాజు నగర్ జిల్లా తర్వాత ఏజెన్సీ అంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఫ్లోస్. ఆ ఫ్లో గురించే 5-6 టీఎంసీ క్వశ్చన్ ఉంది. ఇంకా నీకు తెలీదు, ఇంకో 1.25 టీఎంసీ బఫర్ ఉంది. 2.425 plus 1.25, that is equal to 25.5 TMC. మేము తెంగరోళ్ళం కాదు, లెక్కలన్నీ నేర్పాడు చంద్రబాబు నాయుడు మాకు. మీ కార్యకర్తలు నువ్వు నేర్పిందంటే మట్టెట్టుకుపో, ఆ పెన్షన్లో జేబులు కొట్టాయి, వాలంటీర్లు పంపి వెళ్ళిపో. మాకు చంద్రబాబు నేర్పింది ఇది. అంచేత ఇన్ఫ్లో వచ్చిన ఇన్ఫ్లో చెప్తున్నానండి, 45,000 ఇన్ఫ్లో రావాలంటే దగ్గర దగ్గర 30 అవర్స్ పడుతుంది. అదే 20,000 ఇన్ఫ్లో అవుట్ఫ్లో వదలాలంటే సముద్రం దగ్గరే. 20,000 అవుట్ఫ్లో మనం వదులుతుంటే 48 గంటల్లో మోర్ దాన్ 45,000 వెళ్తుంది. లెక్కేసుకో అంబటి రాంబాబు అడిగి, గంట రాంబాబు అడిగి. అంటే సముద్రం ఇక్కడ దగ్గరే, ఏఎన్సీకి ప్రాజెక్టు దూరం. ఆ మైలేజ్ రన్నింగ్ టైం తీసుకో. ఇక్కడి నుంచి 20,000 టీఎంసీలు వదిలిన టైం తీసుకో. రెండు కాలిక్యులేట్ చేసుకో, రెండు సరిపోయినాయి. కథ చెప్పుకో, ఎవరైనా వింటారని ప్రజలందరికీ తెలుసు. అంతా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఇరిగేషన్ ఎస్సీ ఆధ్వర్యంలో, ఇరిగేషన్ సెక్రటరీ ఆధ్వర్యంలో మానిటరీ చేశారు ప్రాజెక్ట్. ఎప్పుడు నిద్రపోకుండా అధికారులు. నీకులాగా 10 to 5 కాదు, 24x7 పనిచేసింది మా టీం అందరూ, మా అధికారులు. ఓకే.